ఏమండి, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో మన కాంగ్రెస్ రావడం జరిగింది. అయితే మీ పింఛన్దారుల యొక్క పరిస్థితి ఎట్లా ఉందండి?
పింఛను గురించి ఎన్నోసార్లు అప్లై చేసుకున్నాం.
కొంచెం గట్టిగా చెప్పండి, వినిపిస్తుంది.
పింఛను గురించి ఎన్నోసార్లు అప్లై చేసుకున్నాం. ఇప్పటిదానికి 67 సంవత్సరాల వయసు, పింఛని లేదు. పింఛను వచ్చేది కిరాయిలు ఉన్నోళ్ళకు, పైసా ఉన్నోళ్ళకు, డబ్బు ఉన్నోళ్ళకే పింఛన్లు వస్తున్నాయి. అది ఏం ప్రభుత్వమో ఏం సంగతో తెలుస్తలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ చెక్ చేస్తున్నాము, అన్నీ చూస్తున్నాము, అన్నీ చెక్ చేస్తున్నాము అంటున్నారు కదా అని డబ్బు ఉన్నోనికే పింఛన్లు వస్తున్నాయి.
ఓకే అండి, ఇప్పుడు పింఛన్ పరిస్థితి మీరు ఇట్లా అంటున్నారు కదా, దీనికి కారణం ఏంటి? పింఛన్ రాకపోవడానికి కొంతమంది, చాలా మందికి పింఛన్లు వస్తలేవు.
లోపట లోపట ఏం చేస్తున్నారో తెలియదు ఇక మనకు. అంత మటుకు మాత్రం తెలియదు.
ఓకే అండి,
పింఛను కిరాయిలు వచ్చేటోళ్ళకు, లక్షల ఆస్తి ఉన్న వాళ్ళకే పింఛన్లు వస్తాయి.
పింఛన్లు వస్తున్నాయి, పేదోళ్ళకి రావట్లేదు.
రావట్లేదు, రావట్లేదు.
ఎందుకంటే వాళ్ళు తిరగలేక, ఎమ్మెల్యేల చుట్టూ తిరగలేక, పైసా లేక.
తిరగలేక డైలీ చేసుకున్న కూలీ ఇడిచి పెట్టేసేసి తిరిగితే ఇంకేమేమి ఉంటుంది మాకు?
ఓకే, అంటే మీరు అంటున్నారు ఏంటంటే మా పేదోళ్ళ దగ్గర కూల్ చేస్తేనే ఇల్లు నడుస్తుంది, వెళ్ళలేము అని మీరు అంటున్నారు.
పొద్దున అంతే అంతే.
ఓకే, ఇది కరెక్టే. కానీ ఇప్పుడు పింఛన్ పక్కన పెడితే అది వస్తుంది, మీరు కొంచెం తిరగాల్సి వస్తుంది. ప్లస్ ఏంటంటే రాజకీయ నాయకులు పరపతి కావాలి, మీకు లేదు. కానీ దీని గురించి అధికారులు చూసుకుంటారు. ఇది మెసేజ్ విన్నాక. అట్లనే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లకు వస్తే ఉన్నోడికే అది గిట, ఉన్నోడికే
అవి కూడా రాలే, అవి కూడా ఉన్నోళ్ళకే ఉన్నాయి, అవి కూడా ఉన్నోళ్ళకే ఉన్నాయి.
లేని వాళ్ళకి లేవు.
లేని కొనికి లేనే లేవు.
ఎందుకంటే రోడ్డు మీద ఎంతోమంది తిరుగుతారు, లేని వాళ్ళు మాకు లేదు లేదు.
లేవు,
నిజంగా ఎగ్జాంపుల్గా నేనే తీసుకుంటే 20 సంవత్సరాలు, 22 సంవత్సరాలు హైదరాబాద్లో నేను రెంట్కున్నా. ఎన్నిసార్లు అప్లై చేసినా మాకు రాలే.
రాలేదు,
మన కేసీఆర్ ప్రభుత్వంలో పెట్టినాము, అప్పటికి రాలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన వచ్చింది, ఇప్పటికి 3 నెలలు నడిచిపోయింది. ఏం జరుగుతుందో తెలియదు, వస్తుందా రాదా సస్పెన్స్లో ఉంది.
తెలియదు, లేవు,
నిజంగా ఈ రోజుల్లో పేదవాడికి ఏది జరగదని నేను అంటున్నా.
ఏది లేదు. చాలు.